అందరికీ నమస్కారం. Welcome to my channel. స్త్రీలు కొబ్బరికాయ కొట్టవచ్చా లేదా అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. హిందూ ధర్మంలో కొబ్బరికాయను చాలా శుభప్రదంగా భావిస్తారు. పూజలు, కార్యక్రమాలు, వివాహాలు, ముహూర్తాలు, ఏ శుభకార్యం అయినా కొబ్బరికాయ లేకుండా పూర్తి కాదు. దీన్ని పవిత్ర ఫలంగా భావిస్తారు. అయితే ఇంట్లో పెద్దవారు స్త్రీలు కొబ్బరికాయ కొట్టకూడదని తరచూ చెబుతుంటారు. అలా ఎందుకు అంటారని సందేహం చాలామందికి వస్తుంది. కానీ పెద్దవారు చెప్పారు కదా అని ఫాలో అయిపోతుంటారు. కానీ కొంతమంది అనుసరించడం మంచిదే, కానీ కారణం తెలుసుకోవడం చాలా మంచిది. సనాతన ధర్మంలో ఈ సంప్రదాయం కొనసాగుతోంది. పూజలు లేదా ఏదైనా శుభకార్యాల సమయంలో సాధారణంగా పురుషులే కొబ్బరికాయ కొడతారు. కానీ స్త్రీలు కొట్టరు. సాధారణంగా కొబ్బరిని ఓ విత్తనంగా భావిస్తారు. దాన్ని పగుల కొడితే ఆ ప్రభావం గర్భాశయంపై పడుతుందని చెబుతారు. ముఖ్యంగా ఈ నియమాన్ని గర్భిణీ స్త్రీలు మాత్రమే పాటించాలి. ఎందుకంటే గర్భంలో శిశువు ఉన్నప్పుడు ఆ ప్రభావం లోపలున్న బిడ్డపై పడుతుంది. పైగా కడుపులో ఉన్న చిన్నారి కూడా బీజమే కదా, కొబ్బరికాయ కొడితే చెడు జరుగుతుందని భావిస్తారు. ఇప్పటికీ ఈ పద్ధతిని చాలామంది అనుసరిస్తుంటారు. కొబ్బరికాయ దేవుడి ముందు కొట్టడం అంటే మనలో ఉన్న అహంకారాన్ని వదిలేసి తెల్లని స్వచ్ఛమైన మనసుని ఉంచడమే అని చెబుతారు. కొబ్బరికాయను మానవ శరీరానికి ప్రతీకగా, పీచుని అహంకారానికి, లోపల ఉన్న కొబ్బరిని మనసుకి, నీటిని నిర్మలత్వానికి సంకేతంగా భావిస్తారు. మనిషిలో అహాన్ని విడిచిపెట్టి నిర్మలంగా తనని తాను భగవంతునికి సమర్పించుకుంటున్నాననే భావన కలగడం కోసమే కొబ్బరికాయను కొట్టడం వెనుక పరమార్థం. కొబ్బరికాయను ఉండే మూడు కళ్ళని సూక్ష్మ, స్థూల, కారణ శరీరానికి ప్రతీకగా చెబుతారు. కొబ్బరిపై ఉన్న పెంకు ఆహ్వానానికి ప్రతీక అంటారు. కొబ్బరి నీళ్లు శ్రేష్టమైనవి కాబట్టి భగవంతుడికి నివేదిస్తారు. అభిషేకం చేసేందుకు వినియోగిస్తారు. కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏదో అశుభం జరుగుతుందని చాలామంది భయపడతారు. కానీ ఈ ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదు. ఇలా జరిగినప్పుడు ఏదైనా చెడు జరుగుతుందనే ఆలోచన కలిగితే పూజలోంచి లేచి కాళ్ళు కడుక్కొని తిరిగి నిర్మలమైన మనసుతో భగవంతుడికి నమస్కరించి పూజ కొనసాగించండి. ఎలాంటి కీడు జరగదు. ఇలాంటి ప్రచారాలు అసత్యం మాత్రమే. అయితే కొబ్బరికాయలో పువ్వు వస్తే అదృష్టం అంటారు కదా, ఇది నిజమే అంటారు పండితులు. మీరు మనసులో కోరుకొని కొబ్బరికాయ కొడితే అది నెరవేరుతుందనేందుకు సూచన ఇది అని చెబుతారు. కొత్తగా పెళ్ళైన వారు కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు వస్తే వారికి సంతాన భాగ్యం ఉంటుందని బలంగా నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.